హలో అందరికీ నమస్తే, నేను మీ Swapna. Welcome back to my channel. ఈరోజు నా వీడియో వచ్చేసి బనానా అప్పాల రెసిపీ అండి. చూడడానికైతే పొంగనాలా ఉన్నాయి కదా, పొంగనాలు కాదండి, బనానా అప్పాలు. మన ఇంట్లో ఉన్న వాటితో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఫుల్ వీడియో మొత్తం చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. ఈ బనానా అప్పాల రెసిపీ కోసం అయితే కాస్త మంచిగా పండిన ఒక మూడు అరటి పళ్ళను తీసుకొని మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. అలానే ఒక కప్పు నిండా తురుముకున్న బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి. ఏ కప్పుతో మనం బెల్లాన్ని యాడ్ చేసుకున్నామో అదే కప్పుతో గోధుమ పిండిని యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత మంచి స్మెల్ కోసము, టేస్ట్ కోసం అయితే కాస్త ఇలాచీ పొడి, అలానే కొంచెం బేకింగ్ పౌడరు, దానిలోకి కొంచెం సాల్ట్ అండి. ఆ సాల్ట్ కూడా వేసాము లేదా అన్నట్టు కొంచెం మాత్రమే సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం మొత్తంలో వాటర్ యాడ్ చేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. వాటర్ ఎక్కువైతే మరి లూజ్ అవుతుంది. సో ఒకసారి చూసుకుని మాత్రం మీరు వాటర్ యాడ్ చేసుకోవాలి. అలా కాకుండా ఒక్కొక్కటి ఒక్కొక్కటి మనం చేతని మిక్స్ చేసుకోవచ్చండి. మంచి విస్కర్ కానీ లేకపోతే ఒక మంచి స్పూన్ తీసుకుని మనం చేత్తో కూడా మిక్స్ చేసుకుంటే మనం దోశ పిండి కన్నా కొంచెం దిక్కు కలుపుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత మనం పొంగనాలు వేసుకునేది గిన్నె ఉంటుంది కదండి, అది తీసుకుని దానిలోకి కొంచెం కూడా ఆయిల్ లేకుండా ఈ విధంగా గీని యాడ్ చేసుకోవాలండి. నేనైతే ఎక్కడ ఆయిల్ యూజ్ చేయలేదు, మొత్తం నేను గీని యాడ్ చేసుకున్నాను. అది కూడా ఆవు నెయ్యి తీసుకున్నాను. ఈ విధంగా గీ నెయ్యిని అక్కడక్కడ కొంచెం కొంచెం అప్లై చేసుకున్న తర్వాత మనం మిక్సీ పట్టి పెట్టుకున్న ఈ పిండి మొత్తాన్ని ఆ సేమ్ గిన్నెలో కాకుండా అది ఒక చిన్నపాటి గ్లాసులో యాడ్ చేసుకుని ఆ గ్లాసులో నుంచి నేను దీనిలో కొంచెం కొంచెం యాడ్ చేసుకున్నాను. ఈ బ్యాటర్ని కూడా మొత్తము ఆ హోల్ మొత్తం నింపొద్దండి, కొంచెం గ్యాప్ ఉంచాలి. ఎందుకంటే మనం ఉడికే కొద్దీ పై కొంచెం పొంగుతూ ఉంటుంది, అందుకని కొంచెం గ్యాప్ ఉంచుకుంటేనే అది ఉడికి ఉడికిన తర్వాత కొంచెం పైకి వస్తుందండి. సో ఈ విధంగా మనము అన్నీ పోసేసుకున్న తర్వాత దీని మీద మూత పెట్టి కనీసం ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుంటే మంచిగా కుక్ అవుతుంది. ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఈ విధంగా కింద మొత్తం ఉడికి ఒక మంచి కలర్ వస్తుందండి. అంటే ఆయిల్లో వేగిన తర్వాత మంచి కలర్ వస్తుంది. ఆ టైం వరకు దీన్ని మంచిగా వేయించుకోవాలి. అది కింద పార్టు ఉడికిందో లేదో చూసి మాత్రమే ఇంకో పక్కకు తిప్పుకోవాలి. ఇక్కడైతే మంచి కలర్ వచ్చింది కదా, ఆ తర్వాత మాత్రమే నేను పక్కకు తిప్పుకున్నాను. సో మనం ఫస్ట్ ఎక్కడ మనము పిండి పోసుకున్నామో అక్కడ నుంచి తిప్పుకుంటూ రండి, అదే వేళ తిప్పుకుంటూ రండి. ముందు వెనక వెనకాల ముందే చేసుకుంటే కొన్ని కొన్ని కుక్ అయ్యి కొన్ని కొన్ని అట్లానే పచ్చి పచ్చిగా ఉండిపోతాయి. సో మనము ఏ విధంగా ఫస్ట్ పిండిని పోసుకుంటూ పోయామో అదేలానే తిప్పుకుంటూ రండి. సో ఇక్కడ మీరు చూసినట్లయితే ఎంత మంచి కలర్ వచ్చి మంచిగా కుక్ అయినాయి కదా. మనం దీనిలోకి నూనె ఏం యాడ్ చేయలేదు కదా, మొత్తం నెయ్యి యాడ్ చేసుకున్నాము. ఒక మంచి స్మెల్ వస్తుందండి, ఆ స్మెల్ కూడా చాలా బాగుంది.
ఈ అప్పాలను తిప్పేసుకున్న తర్వాత దాని మీద మూత పెట్టి కనీసం ఐదు నిమిషాలు ఉడికించుకుంటే రెండు పక్కల మంచిగా వేగుతాయండి. ఇక మీరు చూసినట్లయితే కొంచెం పచ్చి కూడా లేదు, మంచిగా వేగి మంచి వాసన వస్తుంది. ఈ విధంగా నీట్గా కుక్ చేసుకున్న ఈ అప్పాలన్నింటినీ వేరొక ప్లేట్లోకి తీసుకున్నాను. అసలు తీసుకున్న టైంలో అయితే ఎంత మంచి వాసన అండి, లోపల అయితే ఎంత మెత్త మెత్తగా ఉందో, సరే టేస్ట్ కూడా అంతే చాలా బాగుంది. మీ ఇంట్లో కాస్త బనానాలు ఎక్కువ ఉన్న టైంలో అలానే కొంచెం పండిపోయి ఉన్న బనానాలు కూడా ఈ విధంగా మీరు మంచి స్నాక్ తయారు చేసుకోవచ్చండి. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మీకు నచ్చినట్లయితే గోధుమ పిండి ప్లేస్ మైదా అయినా యాడ్ చేసుకోవచ్చండి. ఇంకొంచెం హెల్తీగా తినేవాళ్ళు అయితే మైదా అస్సలు యూజ్ చేయరు, గోధుమ పిండి పక్కా యూజ్ చేస్తారు. మనం దీనిలోకి బెల్లం యాడ్ చేసాం కదా, సో ఈ బెల్లం టేస్ట్, ఈ గోధుమ పిండి టేస్ట్, ఆ బనానా టేస్ట్ అయితే చాలా బాగుందండి. మంచి హెల్తీ సింపుల్ స్నాక్ అండి. మీ పిల్లలు అడిగిన వెంటనే మీరు ఈజీగా చేసి పెట్టే రెసిపీ ఇది. తప్పకుండా ఒకసారి మీరు ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలానే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching. Thank you.